హాయ్, హలో, నమస్తే, welcome to Maguva Trending designs అండి. ఈరోజు మీకు అసలు నిజాలు ఏంటో ఒకసారి మనం మాట్లాడుకుందాం. అంటే చాలామందికి తెలియని చాలా నిజాలు అనమాట. చాలా షోరూమ్స్ ఎక్సెప్ట్ మేము కూడా ఏమని చెప్పి సేల్ చేస్తాం, మేడం ప్యూర్ పట్టు మేడం ఇది అని చెప్తాం. కానీ అసలు ప్యూర్ పట్టు అంటే ఏంటి, ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే ఏంటి, ప్యూర్ చేనేత అంటే ఏంటి, రెస్ట్ ఆఫ్ the అసలు చేనేత కానివి ఎలా ఉంటాయి, ఒకసారి ఈ రెండిట్ల డిఫరెన్సెస్ గురించి మాట్లాడుకుందాం. అసలు ఫస్ట్ ప్యూర్ చేనేత చీరలు ఎలా ఉంటాయో చూద్దాం. ఈ సారీ ఏంటో తెలుసు కదా, పెన్ కలంకారీ శారీ అండి. అంటే ఇది ప్యూర్ మంగళగిరి చేనేత చీర. శ్రీకాళహస్తి వెళ్ళి అక్కడ పెన్ కలంకారీ డిజైన్ వాళ్ళు చేయడం జరిగింది. సో ఈ చీర ఒక్కొక్కసారి ఆల్మోస్ట్ థర్టీ టు ఫార్టీ డేస్లో తయారవుతుంది. సో ఈ పట్టు చీరలు నిజంగా న్యాచురల్ కలర్స్తో తయారైనవి. న్యాచురల్గా అంటే అన్నీ కూడా న్యాచురల్ కలర్స్ అన్నీ కూడా న్యాచురల్ వే నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసి కరక్కాయ యూజ్ చేసి ఆవు పాలు అనుకుంటే యూజ్ చేసి చేస్తారు. జనరల్గా ఈ పెన్ కలంకారీ కావచ్చు, నిజమైన చేనేత ఏదైనా సరే ఉప్పాడ కావచ్చు, లేకపోతే మంగళగిరి కావచ్చు, ధర్మవరం కావచ్చు, నిజమైన చేనేతలు ఎలా ఉంటాయంటే కొన్ని డల్ కలర్సే వస్తాయి డైయింగ్లో. డ డల్ కలర్స్ వస్తాయి, లేకపోతే న్యాచురల్గా అంటే ఓ గ్లేజీగా కనిపించవు, లైక్ ఈ చీరలాగా. ఇది చూసారు కదా, ఇవి power looms, not handlooms. So handlooms ఎలా ఉంటాయి, ఇలా ఉంటాయి. వీటిలో చాలా కాస్ట్లీ ఉంటాయండి. మీకు ఈ సారీ చూపిస్తున్నాను కదా, ఈ సారీ హోల్సేల్లో ఎంత అనుకుంటున్నారు, ఎక్స్పెక్ట్ చేయండి. Sixteen thousand rupees just in wholesale. మీకు ఇది పళ్ళు వచ్చింది కదా, అంటే ఇది హోల్సేల్లో ఎంత, జస్ట్ సిక్స్టీన్ థౌజండ్ రూపీస్. ఇది సేల్ చేయడానికి కాదండి, లిటరల్లీ నా కోసం నేను తీసుకొచ్చుకున్నాను. అంటే I love this handlooms అనమాట, ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఇలా ఉంటే నాకు చాలా ఇష్టం. ఇది పట్టు బై పట్టు మంగళగిరిలో. సో మీకు పట్టు బై కాటన్ కూడా ఉంది. ఇదెంత అనుకుంటున్నారు, హోల్సేల్లోనే జస్ట్ ట్వెల్వ్ థౌజండ్ అనమాట, పట్టు బై కాటన్ ఇది. సో చూడొచ్చు మీరు, మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే సారీస్ ఎలా ఉంటాయంటే ఇలా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఇవన్నీ కూడా చేతులతో, స్వయంగా చేతి వృత్తి వాళ్ళు చేతులతో పెయింట్ చేసి చాలా రోజుల తరబడి పెయింట్ చేస్తే ఇంత అద్భుతంగా వస్తాయి. కానీ ఇవేంటి చాలా గ్లేజింగ్గా చూడగానే చమక్ అనేలాగా మెరిసిపోయేలా ఉండవు. చాలా షోరూమ్స్ మీ అందరికీ కూడా మేము ప్యూర్ హ్యాండ్లూమ్ అమ్ముతున్నామండి, ప్యూర్ హ్యాండ్లూమ్ అమ్ముతున్నామండి అని చెప్పేసి నెత్తి మీద కుర్చీ టోపీ పెట్టి ఏ సేలంలోనో లేకపోతే ఇంకెక్కడి నుంచో చీరలు చీరల నుంచో తీసుకొచ్చేసి ఏం చెప్తారంటే చాలా ప్యూర్గా అమ్మేస్తున్నాం మీకు అని చెప్పేసి మేము నెత్తి మీద ఒక టోపీ పెడతారు. వాళ్ళు ఒక ఐదు వేల రూపాయల చీర తీసుకొస్తే మీ దగ్గర లక్షల రూపాయలు కూడా దొబ్బేస్తున్న షోరూమ్స్ ఉన్నాయండి. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. సో ఇది పట్టు బై కాటన్ మంగళగిరి హ్యాండ్లూమ్లో ఒక ఒక పోగు పట్టుతోటి ఒక పోగు కాటన్ తోటి నేసిన చీర మీద శ్రీకాళహస్తి వెళ్ళి అక్కడి నుంచి డిజైన్ అయింది. ఈ రెండు చీరలు మాత్రం ప్యూర్లీ నా కోసం అని తీసుకొచ్చాను. ఎందుకంటే ఇది ఇలాంటివి చూపించి బయట ఎవడైనా కొనుక్కోనా ఎల్లల్లా అమ్మ అంటారు, because of లుక్స్కి టెంప్ట్ అవుతారు అనమాట. సో ఇప్పుడు ఈ చీరలు చూడొచ్చు. ఇది వచ్చేసి మీకు క్రష్డ్ సిల్క్ అండి. క్రష్డ్ సిల్క్లో మీకు బాందిని విత్ పట్టు బోర్డర్. సో నేను ఇది క్లియర్గా చెప్తున్నాను, these are not handlooms, ఇవి పవర్ లూమ్స్. దీని లుక్ ఇలానే ఉంటుంది. సో మీ కాస్ట్ కూడా నేను దీన్ని ఇప్పుడు మీకు చూపించి ఇది ఐదు వేలు అండి ఆరు వేలు అండి అని చెప్పను. It is a very reasonable ప్రైజెస్లో ఇది మీకు వస్తాయి అన్నమాట. సో మీకు ఏంటి అంటే అసలు పవర్ లూమ్స్ ఏంటి హ్యాండ్లూమ్స్ ఏంటి అనేది ఒక క్లియర్గా చెప్పడం కోసమే మీకు ఈ వీడియో నేను చేసి చూపిస్తున్నాను అనమాట. సో ఈ శారీస్లో ఈ కలర్స్ ఉన్నాయి, గ్రీన్ అండ్ రెడ్. వీటిలో కూడా అంటే ఓన్లీ బాగుంటాయి కలర్స్ అనేవి మాత్రమే హ్యాండ్ పిక్ చేసి తీసుకొచ్చామన్నమాట. సో సో ఈ four colours are available in this saris. మీరు క్లాత్ కొనేటప్పుడు ఏం చూడాలి అంటే మనకి కళ్ళకి బ్రైట్గా కనిపిస్తుంది, గ్లేజింగ్గా కనిపిస్తుంది, ఇవి నిజంగా పట్టు చీరలేవా అని అనుకుంటారు. కానీ కాదు, ఎప్పుడు నిజమైన హ్యాండ్లూమ్స్ చేత్తో నేసే చేనేత చీరలు ఏంటంటే ఎక్కడో ఒక చోట పోగు తెగుద్ది, ఎక్కడో ఒక చోట మీరు కలర్ కూడా పవర్ లూమ్ అంత గ్లేజింగ్ కలర్స్ ఉండవు, అంత పర్ఫెక్ట్గా ఫినిషింగ్ రాదు ఎక్కడైనా సరే. ఎందుకంటే నేత నేతే కదండి, చేత్తో చేసేవాళ్ళు ఎంత కష్టపడి రోజుల తరబడి. సో ప్రింట్ కూడా అంతే, అవన్నీ కొంచెం డల్ లుక్స్లోనే ఉంటాయి. కాకపోతే అవి మీరేమనుకుంటారంటే అవే చీప్ అనుకుంటారు, ఈ పవర్ లూమ్స్ అన్నిటిని కూడా చాలా కాస్ట్లీ అనుకుంటారు. So that is the reason నేను ఈ వీడియో చేయదలుచుకున్నాను. ఎందుకంటే నేను చూస్తున్నా అసలు ఈ ఈ మార్కెట్ అంతా కూడా నైంటీ పర్సెంటేజ్ ఆఫ్ మోసాలతో నిండిపోయింది. సో జాగ్రత్త పడండి. ఇలాంటి శారీస్ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మేము ఇక్కడిచ్చే వాట్సాప్ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పంపిస్తే మా స్టాఫ్ మీకు అవైలబుల్గా వచ్చి ఏది కావాల్సితే అది మీకు క్లియర్గా చూపిస్తారు. Thank you for watching this video and supporting us.